నా పేరు పివి sridevi. మాకు మా మేము హైదరాబాద్ నుండి వచ్చాము. అది మాది ప్రాపర్ karimnagar ఏ. కానీ మాకేంటంటే ఇంటి దేవుడు ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి. కానీ మాకు ఏదైనా పెళ్ళైనా పెళ్లి బట్టలతో తీసుకొస్తాం. మాకు ఇంటి దేవుడు కాబట్టి పిల్లలైనా జంట కోడలను కట్టిస్తాం. ఇంటికి అన్న పూజ కానీ అభిషేకం కానీ అన్నీ మొక్కు చెల్లిస్తాం. మాకు ఏదైనా చావ తీయిస్తాం, అన్నీ చేయిస్తాం. మేము ఏ ఎక్కడ ఏ దూర ప్రాంతాలు ఉన్నా కూడా సంవత్సరానికి ఒకసారి దేవుడు మొక్కులు చెల్లించుకోవడానికి వస్తాం. మా ఇంటి దేవుడు అందరితోనే వచ్చినాం. ఈసారి ఇప్పుడు పెళ్ళిళ్ళు అయినాక వచ్చినాం, ఇప్పుడు పిల్లలు పుట్టినాక వచ్చినాం. జంట కోడలను కూడా కట్టించినాం. ఇప్పుడు అన్న అన్నపు అదే అభిషేకం కూడా చేయించినాం. అండ్ బది మా మొక్కుకున్నాం. అమ్మవారికి కూడా ఒడిబియ్యం పోసింది. చీర పిల్లలు పుట్టిండ్రు. జంట కోడలను కట్టిస్తాను. మా పెద్ద అబ్బాయికి బాబు పుట్టిండు, రెండో అబ్బాయికి మనవరాలు మా పాప పుట్టింది. అందుకే మొక్కు చెల్లించుకోవడానికి వచ్చినాం. మా ఫ్యామిలీతో వచ్చినాం.